నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఎవరు బూతులు తిట్టినా కూడా తప్పే. వాస్తవంగా అది టీడీపీయా, జనసేననా, వైసీపీయా, ఏ పార్టీ అని కాదు. ఎవరు బూతులు తిట్టినా ఖచ్చితంగా కరాఖండిగా ఖండించాలా. ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ ఈవెన్ దేశంలో కూడా అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో అనవసరమైన బూతులు, ఈవెన్ అసెంబ్లీలో కొట్టుకోవడాలు, పార్లమెంట్లో సైతం మనం చూసాం గోరంట్ల మాధవ్ చేసినటువంటి విధానం. లేకుండా ఉంటే మొన్నటి మనం అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డి కూడా సాక్షాత్ ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు నువ్వు కూర్చోరా నువ్వేంద్ర చెప్పేదాన్ని రకాన ఆయన మాట్లాడిన విధానం మనం చూసాం. ఇటువంటి సాంప్రదాయాలన్నీ పోవాలంటే ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర నుంచి మొదలాలా, ఆ మార్పులు మనలో నుంచి మొదలవ్వాలని చెప్పి నేనైతే కోరుతున్నాను. ఈరోజు మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే రోజా మాట్లాడినటువంటి బూతులు ఆవిడికి మరోసారి గుర్తు చేస్తూ ఇంకైనా ఆవిడ మారాలని, తద్వారా యావత్ రాష్ట్రం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మారతారని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా. ముఖ్యంగా రోజా గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే గతంలో కొడాలి నానితో పోటీపడి మరి ఈవిడ మహిళ లేకుండా అంటే మగోడ ఎవరని అర్థం కాని విధంగా ఆవిడ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎక్కడ పడితే ఆవిడ ఎన్నో రకాలుగా మాట్లాడింది. ఆ మధ్య పాపం ఒక ఆవిడేదో ధర్నాలో ఒక చోట కూర్చుంటే ఒక వ్యక్తి సరిగా స్నానం చేసినాడో లేదో అనే ఈవిడకి ఒక జుగుప్సాకరమైన మనస్తత్వంతో ఆవిడ ఆయనతో అన్న మాట ఏంటంటే, మేమన్నా ఎస్సీలో మా దగ్గరికి ఎందుకు రాదని. అంటే ఏమని దాని అర్థం అంటే ఆ కులం అంటే మీకు అంత అసహ్యమా? ఇటువంటి ఎన్నో చెప్పుకుంటా పోతే ముఖ్యంగా ఈరోజు మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే ఆవిడ మాట్లాడినటువంటి బూతులు ఇంకైనా ఆవిడ రిపీట్ చేయకూడదని చెప్పి ఆవిడకి మనం ఇచ్చే సలహా. ఆవిడ మాట్లాడినటువంటి మాటలు గాలి నా కొడుకు అనింది ఈ మధ్య గుర్తు, సరే పదే పదే గుర్తు చేయడం కాదు, final video for you Roja, ఖచ్చితంగా చెప్తున్నా. ఇంకైనా మీరు మారితే పెళ్ళికి వచ్చిన కొడుకు కూతురు ఉన్నారు, వాళ్ళకి అక్కడ తగు గౌరవం దక్కుతుంది సమాజంలో. ఖచ్చితంగా నీకోసం చెప్తున్నా మేడం, దయచేసి గుర్తుపెట్టుకోమని నేనైతే కోరుతున్నాను. ఇంకా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఆడంగి నా కొడక అంట, ఏందది అంత ఘోరమైంది? ఎవడో లంచ కొడుకు ఆ రకాననింది. ఇంకా మళ్ళీ లాకారం జా కొడుకు అంట, ఇంకా పిల్లపిత్రే నా కొడుకు అనింది. నీచ్ కమ్మిన్ కుత్తే, పక్కన ఉండి పక్కలు వేసే నా కొడుకు, ఈ రకాన ఆవిడ మాట్లాడినటువంటి బూతులు యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం అసహించుకొని గాండ్రించి ఉమ్మేసింది రోజా పైన. అది మనందరికీ తెలుసు, ఏమైనా ఆమె కూడా తెలుసు. ఎలక్షన్కి రెండు నెలల ముందుటి నుంచి మేకపోతుగా మీరేం ప్రదర్శిస్తూ ఉండి ఏదో నగిరిలో గెలిచేస్తున్నానని చెప్పి పెద్ద పెద్ద మాటలు తెలుసు. అంటే సెల్ఫ్ డిఫెన్స్ కూడా లేదు ఆవిడ, నిస్సిగ్గుగా వదిలేసి నగిరిలో ఏమో ఆమె ఓడిపోతుంది. ఏమో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు ప్రతి నియోజకవర్గంలో గ్రౌండ్ రిపోర్ట్ ఏముంది, అసలు గెలుస్తున్నారా ఓడిపోతున్నారా అని చెప్పి. నువ్వు ఓడిపోతే ఓడిపోయినావో ఎట తిరిగి మన ప్రభుత్వం వస్తుందిలే వైసీపీ, నీకు ఎమ్మెల్సీ అయినా ఇస్తాము, నువ్వు మొహమాటలు అంటే జనాలపైన పడిపో, టీడీపీ వాళ్ళపైన పడిపో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లైసెన్స్ ఇచ్చేట్టున్నారు. అవాళ ఆవిడ ఓడిపోతుందని ఆవిడ ముందే తెలుసు, వాస్తవం ఇది. ఇంకా ఆవిడ మాట్లాడినటువంటి బూతులు వచ్చి ఎన్ని మాట్లాడిందండి, నీ మరదలు ఏడు పక్కలో పడుకుంది, ఇంక ఈ నీచ మాటలు మహానటి రోజా నుండి జాలువారిని బూతులు అవి మనకు తెలిసిందే. ఇంక ఇలాంటి మాటలు మాట్లాడే వారిని అసలు స్త్రీ అంటారా అని చెప్పి అడుగుతున్నా. ఇంకా అసలు మనిషి పుట్టుక పుట్టిన వారు ఎవరైనా ప్రజాస్వామ్యం ఇలాంటి మాటలు మాట్లాడతారా?
మీ బూతులు భరించలేక రాష్ట్ర ప్రజలు మీ బూతుగాలను చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపారు. అయినా రోజా వంటి వారికి సిగ్గు రాకపోవడం దురదృష్టకరం. ఇది ఖచ్చితంగా నోటీస్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఇప్పుడున్నటువంటి కూటమిలోని కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే పొరపాటున కూడా అవతల వారు వీళ్ళపైన ఈ కిలికే విధంగా, గిచ్చే విధంగా, వాళ్ళు ప్రేరేపించే విధంగా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి డైరెక్షన్లో తల దించుకొనైనా సరే ఏమైనా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడాలు లేకుండా ఉంటే పార్టీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళి మీరు అనవసరంగా బూతులు ప్రేలాపాలు మీరైతే పేలొద్దు అని చెప్పి నేనైతే కోరుతున్నాను. ఎందుకంటే తాను దూకున్న గొయ్యిలో ఓళ్ళే పడతానని చెప్పి రోజా, కొడాలి నాని వీళ్ళే ఉదాహరణ. రాష్ట్ర ప్రజలు అసహించుకున్నారు. అసలు వీళ్ళ వల్లే వైసీపీ అంత అధపాతాలని తొక్కబడిందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. వాస్తవంగా రోజా అసలు మహిళ అని మర్చిపోయినట్టుంది. జగన్ రోజాకు సంస్కారంతో నడుచుకోవాలని గుర్తు చేయాలి ఖచ్చితంగా. జగన్ చెప్పడం అనేది మరీ విచిత్రం, అదొక దారుణం. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఆ రేంజ్లో హ్యూమిలేషన్ చేస్తూ ఉంటే ఒకే ఒక సింగిల్ మనిషిని పెట్టి ఒక రోజునైతే అందరూ మిగిలిన ఎమ్మెల్యేలందరినీ బయటికి పంపించి ఏదో ఒక సస్పెండ్ చేసేసి మిగిలిన ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేసేసి ఒకే ఒక మనిషిని పెట్టి అంత రేంజ్లో వీళ్ళు ఏది దాన్ని అంటారు చూడు, కాలేజీలో చేస్తూ ఉంటారు చూడండి ర్యాగింగ్, ఆ మాదిరి చేద్దామని ప్రయత్నం చేశారు. నిట్టారుగా నిలబడినాడు కాబట్టి ఈరోజు బాబు గారు గెలిచారు. ఒక్క మాట అవాకులు చవాకులు పేలాలంటే టీడీపీ వారి నుంచి రావు. ఇవే మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మనసులోది బయటికి వాస్తవంగా ఉన్నది ఉన్నట్టు చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు ఏంటంటే అది తప్పు ఇది తప్పు అని కొంచెం ఘాటుకైతే మాట్లాడడం జరుగుతుంది. ఆ సమయంలో కూడా బాబు గారు వాళ్ళని ఖండించి మీరు తప్పు మాట్లాడుతున్నారు, గమ్మున కూర్చోమని చెప్తున్నాడు. ఆ మధ్య దివాకర్ రెడ్డి గారు కూడా ఒకే స్టేజ్ పైన ఉన్నప్పుడు బాబు గారు సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అనబోతే లేదు లేదు అని చెప్పి మైక్ కట్ చేసి దివాకర్ రెడ్డి గారిని ఆడ కూర్చొని పెట్టినటువంటి వ్యక్తిత్వం చంద్రబాబు గారిది. ఇదంతా మనం చూసాం. ఇంకా హుందాగా ఉండండి, హుందాగా మాట్లాడండి, హుందాగా రాజకీయాలు చేయండి, లేకపోతే విసిగిపోయిన ప్రజలు పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని వైసీపీ ముఠా తెలుసుకోవాలి. ఇంకా కొడాలి నానితో పోటీపడి బూతుల పోటీలో గెలుస్తున్న రోజా, మనకు తెలిసింది ప్రభుత్వంలో నుంచి వాళ్ళు దిగిపోయినా కూడా వాళ్ళకైతే మారడం లేదు. రోజా వ్యాఖ్యలు ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసేలా ఉన్నాయి. కరెక్టే. రోజా మాటలు రాష్ట్రంలోని మహిళలందరూ సిగ్గుతో తల వంచేలా చేస్తున్నాయి. అసలు కంటెస్ట్గా నా పెడితే వంద మంది మహిళల్లో కేవలం మహా అంటే ఆమె నియోజకవర్గంలోనో ఏమన్నా ఆమె వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఆవిడకి ఓట్లు వేస్తే తప్ప మన ఆంధ్ర రాష్ట్రంలో వంద మంది మహిళల్లో మనసు చంపుకొని ఒక నలుగురు ఐదో ఓట్లు వేయాల్సి తగిన ఆమెకి మహిళల్లో ఏ ఒక్కరూ ఆవిడకి ఓటేసే పరిస్థితి అంటూ లేదు. ఇదైతే రోజా గారు దృష్టిలో పెట్టుకొని, ఆవిడ అంటుంది కదా వయసు రాగానే సరిపోదు ఇవన్నీ ఈ డైలాగులు, అదే అంటుంది వయసు రాగానే సరిపోదు, రా కొడుకు కూతురికి పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది, ఇంకైనా గౌరవంగా ఉండి నువ్వు కట్టుకునే చీర లేకుంటే కట్టుబొట్టు ఆ రకాన్ని ముందుకెళ్ళాలి. కానీ ఇటలీకి అదేదో ఇంత దూరం ఇంత వేసుకొని లేకుండా అంటే ఆవిడ దగ్గర పనిచేసేటువంటి ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర బూట్లు మోపించాలు, వీటన్నిటిపైన ఆవిడ అప్రమత్తంగా ఉండి ఇంకైనా సత్మార్గంలో నడచాలని నేనైతే కోరుతున్నానండి. ఇంకా రెండు వేల పద్నాలుగులో రోజాతో సహా వైసీపీ పార్టీ మొత్తం గాలివాటంలో గెలిచిందా? రోజా సమాధానం చెప్పాలి. అంటే సాక్షి ఈశ్వర్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆవిడ మాట్లాడినటువంటి బూతులు ప్రతి దానికి అందరి కాడ ప్రూఫ్స్ ఉన్నాయి. అందరి ఫోన్లో చక్కర్లు కొట్టాయి, కొన్ని లక్షల వ్యూలు, కొన్ని లక్షల షేర్లు కూడా చేశారు. ఈ మాత్రం మాట్లాడొద్దురా నాయనా మన వాళ్ళు కూడా అని చెప్పి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా షేర్లు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఇంకా ప్రజా తీర్పును గౌరవించని రోజా లాంటి వారు రాజకీయ నాయకులా? ఎస్, రోజా వచ్చి ఏదో గాలివాటంలో గెలిచింది, గాలి నా కొడుకులు అనింది. అంటే గతంలో ఇదే గాలి ఆ ఫ్యాన్ నమ్ముకొని ముందుకు వచ్చినప్పుడు అది గాలి నా అంటారా? అనకూడదు, తప్పది. ప్రజాస్వామ్యం అన్నాక అందరూ ఖచ్చితంగా గౌరవించాలా. ఒకవేళ వీళ్ళు అన్నట్టు ఈవీఎంల ద్వారా వచ్చినంటే కాంగ్రెస్కి ఈసారి అన్ని సీట్లు వచ్చేటి కాదు కేంద్రంలో. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా రోజా లాంటి వారు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా అధికారాన్ని అడ్డం పెట్టుకొని పందికొక్కుల మాదిరి దోచుకున్న వైసీపీ పార్టీ బూతుగాళ్లకు, దోపిడీదారులకు అధికారం కోల్పోయేసరికి పందికొక్కుల మాదిరి తినడానికి ఏమి దొరక్క పిచ్చి పట్టినట్టు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇదైతే వాస్తవం. ఇంకా ఇలా బూతులతో గొడవలు సృష్టిస్తూ అరాచకం చేయమని జగన్ దిశానిర్దేశం చేసినట్టయితే ఉన్నాడు. ఎందుకంటే మన దగ్గర మ్యాటర్ లేనప్పుడే పక్కన డొల్లతనంగా ఎక్కువ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఇదైతే మనకు తెలిసిన పరిస్థితి. ఇంకా బూతులు మాట్లాడే వారికి మాత్రమే పదవులు ఇచ్చిన జగన్ రెడ్డి వారిని ప్రోత్సహించాడు. రోజా పిచ్చి మాటలతో రెచ్చగొట్టడం, దొంగ ఏడుపులు ఏడవటం రోజా లాంటి మహానటికి అలవాటు. ఇంకా మనకు తెలిసిందే రోజా గురించి చెప్పేది ఏమన్నది, ఆ బోరుగడ్డ అనిల్ కానీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి భవనం కేంద్రంగా వర్రా రవీంద్రారెడ్డి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని కూడా ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఆవిడ చెల్లి అయినటువంటి షర్మిలా గారి గురించి, ఆవిడ చీర కట్టు గురించి, ఆవిడ చీర రంగు గురించి మాట్లాడిన విధానం మనం చూసాం. ఇంక జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నీతులు చెప్తాడు రోజాకి, రోజా మారుతుంది అనుకుంటే మన భ్రమే అవుతుంది. మొత్తం మీద రోజా ఇంకనైనా మారి, ఎందుకంటే ఆవిడ టీవీ యాక్టర్ గానో హీరోయిన్ గానో చేసింది, ఆవిడ ఇంకైనా సత్మార్గంలో నడిచి పద్ధతిగా ఉంటే గౌరవించే వాళ్ళ శాతం కనీసం ఐదు నుంచి పది శాతం అయితే పెరుగుతుందని అని నేను ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.